అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు తొంభై తొమ్మిదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి గీతా ప్రేమికులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఈ ఎపిసోడ్ యొక్క ప్రారంభంలో మనము సుఖము అనేటువంటి ఒక అంశాన్ని తీసుకుని సాత్విక సుఖ సుఖం అంటే ఏమిటి, రాజసిక సుఖం అంటే ఏమిటి, తామసిక సుఖము అంటే ఏమిటో భగవద్గీతలో వర్ణించడం జరిగింది. పద్దెనిమిదో అధ్యాయంలోని ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది అర్థమైంది. ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు శ్లోకాలు ఇవాళ ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం చర్చించుకోబోతున్నాము. సుఖం అంటే మనకు ఉన్నటువంటి అవగాహన కేవలము భౌతిక ఇంద్రియ సుఖ భోగాలను అనుభవించడం ద్వారా వచ్చేటువంటి సుఖము, ఆ విధంగా మనం అర్థం చేసుకుంటాం. ఒక్కసారి మనం ఈ శ్లోకాన్ని మనం అర్థం చేసుకుంటే ఈ రెండు శ్లోకాలు ఇలా ఇవాళ చెప్పుకుంటున్నాము సుఖం మీద, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది అసలు సాత్విక సుఖము అది నిజంగా మనం అనుభవం చేస్తున్నామా లేదా అన్న సంగతి మీకు అర్థం. ఓకేనండి, ముందుగా శ్లోకాన్ని వినండి. పద్దెనిమిదో అధ్యాయంలోని ముప్పై ఆరవ శ్లోకం. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాత్రమతే దుఃఖాంతం స నిగచ్చతి. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాత్రమతే యత్ర దుఃఖాంతం స నిగచ్చతి. ఇదన్నమాట మనం అర్థం చేసుకోవాల్సింది. రెండవ శ్లోకం కూడా చెప్తాను మీకు. ఏమండి, ఎత్తదగ్రే విషమివ ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ఇదండి శ్లోకం. రెండు శ్లోకాలు మేము ఉంచ మేము ముందు ఉంచడం జరిగింది. ఎంత చక్కగా, అద్భుతంగా, ఎంత లాజికల్గా, సత్యత ఆధారంగా సాక్షాత్తు విశ్వాత్మలందరికీ తండ్రి అయినటువంటి పరమాత్మ భగవంతుడు తన పిల్లల యొక్క సుఖము, వాడు పిల్లలు అసలైన సుఖం పొందటం లేదు, సత్యమైన సుఖాన్ని పొందటం లేదు అని భావించి ఈ యొక్క సాత్విక సుఖములో మీరు రండి అని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. సుఖం త్రిదానీం త్రివిధం శృణు మే భరతర్షభ. సుఖం తు ఇదానీం అంటే ఇప్పుడు, అంటే ఇదివరకు ఇవన్నీ కూడా ఈ మూడు ప్రక్రియలు వివిధ అంశాల మీద చర్చ చర్చ చేసుకుంటూ వస్తున్నాం కదా. ఇప్పుడు నేను సుఖం గురించి చెప్తున్నాను. సుఖం తు ఇదానీ, ఇదానీం అంటే ఇప్పుడు చూడండి. త్రివిధం శృణు మే భరతర్షభ. త్రివిధం మూడు రకాలుగా ఉంది సుఖము. త్రివిధం భరతర్షభ. ఇప్పుడు మొదటి సాత్విక సుఖం అంటే ఏం చెప్తున్నాడు చూడండి ఒక్కసారి. అభ్యాసాత్ రమతే ఎత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. ఈ సుఖం అంటే ఎలా ఉండాలి? సాత్విక సుఖ సాత్విక సుఖం అనుభవం చేసేటువంటి మనిషి యొక్క లక్షణాలు ఏంటంటే, అభ్యాసము చేస్తున్నంతసేపు, మీరు అభ్యాసం అంటే ఏంటి? సుఖము కోసం ఏదైతే మీరు తీసుకున్నారో, అర్థమైందండి, ఏ మార్గం అయితే మీరు ఎంచుకున్నారో మీ యొక్క ఆ అర్థం ప్రకారంగా మీరు ఏదో పూజ చేస్తున్నారు, లేకపోతే యజ్ఞం చేస్తున్నారు, లేకుండా ఉంటే తీర్థయాత్రకు వెళ్తున్నారు, లేకుండా ఉంటే అర్చన అభిషేకం చేయిస్తున్నారు, ఎన్నో కార్యక్రమాలు ఏదైనా మీరు తీసుకోండి, మీరు అనుసరించేటువంటి పద్ధతి ఏదైతే ఉందో అభ్యాసము అభ్యాసము చేస్తున్నంత వరకు రమతే అన్నాడు. రమతే అంటే ఏంటి? రమించడం. రమించడం అంటే ఏంటంటే అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట, హ్యాపీగా. తర్వాత ఇక్కడ ఉందండి తిరకాసు, ఇక్కడ ఉంది దుఃఖాంతం అన్నాడు. నీకు దుఃఖం అనేది సమూలముగా ఏమంటుందంటే సమూలముగా మొత్తం మాయమైపోతుంది అనమాట. దుఃఖం అనేది ఉండనే ఉండదు. అదే అనమాట సాత్విక సుఖం అంటే అంటున్నాడు. అభ్యాసాత్ రమతే ఎత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. దుఃఖాంతం చ నిగచ్చతి అంటే అభ్యాసము చేస్తున్నప్పుడు సుఖము, తదుపరి తర్వాత కూడా అభ్యాసం పూర్తయిన తర్వాత కూడా నీ దుఃఖము పూర్తిగా నిర్మూలింపబడుతుంది. దుఃఖం అనేది ఇంకా జీవితంలో నీకు దుఃఖం అనేది కలగకూడదు. ముప్పై ఆరవ శ్లోకం అయిపోయింది కదండి. తర్వాత ఏమన్నాడు? ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం. ఎత్తదగ్రే విషమివ, ప్రారంభము, అగ్రే అంటే ప్రారంభము, ప్రారంభములో అది కొంచెం విషములాగా ఉంటుందన్నమాట. విషం అంటే ఈ విధంగా విషము తాగి చనిపోవడం ఆ విషయం కాదండి, కొంచెం కష్టం అనిపిస్తుంది.
కానీ పరిణామే ఏమన్నాడు? ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం. అమృతము ఎండింగ్ కాన్సిక్వెన్సెస్. మీరు స్టార్టింగ్లో కొంచెం ఈ విధానంలో వెళ్ళండి, మీకు స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపించవచ్చు. మెడిటేషన్ చెయ్యండి, రోజు క్లాస్కి రండి, ఏమండి ప్రతిరోజు మీరు ఈ విధంగా ఒక అరగంట ముప్పై గంట సేపు మీ యొక్క ఆత్మ యొక్క ఔన్నత్యం కోసం కాస్త సమయాన్ని ఇవ్వండి. స్టార్టింగ్లో కొంచెం కష్టమే, ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఎనిమిదింటికి తొమ్మిదింటికి లేచేవాడు పొద్దున్న కొంచెం నాలుగింటికి లెగండి అంటే ఎట్లా ఉంటుందండి? కష్టంగా ఉంటుంది. ప్రతిరోజు మీరు క్లాస్కి రండి అంటే అదేవిధంగా ప్రాతకాల మెడిటేషన్ ధ్యానం ఏదైతే ఉందో దాన్ని అమృతవేళ అమృత గడియలు అంటారు, బ్రహ్మ ముహూర్తము అంటారు. నాలుగు నుంచి ఐదు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే రెండు గంటల ఉదయం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు దీన్ని అమృత గడియలు అంటారు. అందరూ ప్రశాంతంగా నిద్రపోతారు, కేవలము ఆత్మజ్ఞానులు మాత్రమే మేల్కొని పరమాత్మ యొక్క స్మృతిలో ఉంటారు. చాలా కూలుగా కాముగా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది. అర్థమైంది? అందుకనే రెండు నుంచి ఐదు. అందుకే రెండు నుంచి ఐదు అంటే నిద్ర సరిపోదు కాబట్టి ఏం చేశారు, మూడు గంటల ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అమృత గడియలు జనరల్గా ఫాలో చేస్తారు. ఇంకా అది కూడా మూడు గంటల ముప్పై నిమిషాలు కాకపోయినా నాలుగు నుంచి నాలుగు నలభై ఐదు వరకు చేస్తారు. ఇది కంపల్సరీగా చేస్తారు, అమృత వేళ మెడిటేషన్ అంటారు. ఇప్పుడు కష్టమే కదండి మనకి, అసలు అలవాటు లేని రాత్రి పొద్దున్న పదింటికి లేచేవాడికి పొద్దున్న మీరు మూడున్నర లేగాలంటే ఎట్లా ఉంటుంది? అమ్మో బాబా ఇది నా వల్ల కాదండి, కుదరదండి. అర్థమైందండి? చాలామంది రెండు గంటలు లేచేవాడు కూడా ఉన్నారు. రెండు, రెండున్నర, మూడింటి లేచి దగ్గర ఒక గంటన్నర సేపు పరమాత్మతో ఆ విధంగా వారు ఆ బుద్ధి ద్వారా సంబంధాన్ని జోడించుకొని చక్కటి అనుభూతులు పొందుతారు. ఈ రెండు ప్రక్రియలు ఏమవుతుందంటే ఆత్మకి శక్తిని ఇస్తుంది, ఆత్మకు ఉనికిని మనకి తెలియచేసి ఆత్మ అనుభవంలోకి తీసుకుని వెళ్తుంది. ఆత్మ అనుభవంలోకి తీసుకుని వెళ్ళిన వెంటనే పరమాత్మ మనకి ఇరవై ఆరు దివ్య గుణాలు ఏవైతే ఆత్మలో నిక్షిప్తము చేశారో అవి మెల్లిగా అనుభవంలోకి వస్తాయి, మెల్లిగా అభ్యాసం ద్వారా. ఇప్పుడు ఇవన్నీ ఏమంటున్నాడు బాగా, ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఎత్తదగ్రే విషమివ అన్నాడు, కఠినంగా ఉంటుంది అని అర్థం అండి. అర్థమైందండి. పరిణామం ఏంటి? పరిణామం అంటే ఇలా చేస్తూ చేస్తూ వెళ్ళారు ఇంకో పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు, నెల రోజులు చేసుకుంటూ అలా వెళ్తుంటే కాస్త స్పార్క్ ఆఫ్ రేడియన్స్ అంటారు చూసారా, ఒక అనుభూతి, అనూహ్యమైనటువంటి ఒక శక్తి, అనూహ్యమైనటువంటి శాంతి. అరే నాకు అనుభవం అవుతుంది ఏంటి, ఇప్పటి వరకు ఎక్కడ అనుభవం లేదే, ఎవరు అనుభవం చేయించలేదే. పరిణామే అమృతోపమం. అమృతం అంటే ఏంటి ఇక్కడ? మీరు మామూలుగా తమసోమా జ్యోతిర్గమయ శ్లోకం తీసుకోండి. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అన్నది. అమృతం అంటే మనం ఏదో అమృతం తీసుకుంటామని కాదండి.
మృత అమృత. మృత అంటే దేహానికి చిహ్నము. దేహం మృత అందరూ ఒప్పుకుంటారు కదా. దేహం మృత అంటే దేహం ఎలాగైనా అది మరణిస్తుంది, అంటే వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఆ శ్మశాన వాటికి తీసుకుని వెళ్ళి కాల్ చేస్తారు, పాతి పెడతారు, ఏదో చేస్తారు. కానీ ఆత్మ అమృత అంటే మృత లేనటువంటిది ఆత్మ. అందుకని గీతలో ఎన్నో ఎన్నో అనేక శ్లోకాలు, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుత అంటారు. అర్థమైందండి? సో ఇక్కడ అమృత అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? ఎక్కడైనా పదము గీతలో అమృత అని వచ్చిందనుకోండి, ఏంటంటే ఆత్మ యొక్క స్థితిలోకి మనం వెళ్ళినట్టు. అందుకని దాన్ని ఏమంటారు? నెక్టర్ అంటారు. నెక్టర్ అంటే జ్ఞానామృతము త్రాగడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అమృతవేళ యోగం చేసుకుంటాము, ఒక అరగంట ముప్పావు గంట వీలైతే ఎంత మీరు ఎంత చేసుకుంటాం, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ. కొంతమంది అలాగే రెండు గంటలు మూడు గంటలు కూడా మంచిగా దాన్ని తపస్య అంటారు. ఆత్మశుద్ధి చేసుకోవాలి. ఆత్మశుద్ధి చేసుకోవడమే ఇప్పుడు ప్రథమైన ఒక ప్రయారిటీ అన్నమాట, ముఖ్యమైనటువంటి విషయం. దాన్ని బట్టి ఎవరికి సమయం ఉంటుందో అనుకూలంగా ఉంటుందో వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చేసుకోలేదు కాబట్టి స్టార్టింగ్లో విషయం లాగా అనిపిస్తుంది. ఎత్తదగ్రే విషమివ, చాలా స్పష్టంగా అర్థం చేయిస్తున్నాను, అర్థమైందండి? ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం అన్నాడు. పరిణామం అంటే ఎండింగ్, అమృతోపమం. అర్థమైందండి? తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం అన్నాడు. అర్థమైంది? తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ఆత్మజ్ఞానము ద్వారానే మీకు ఆ సుఖము లభిస్తుంది. బుద్ధి నేత్రాన్ని తెరుచుకున్నట్లయితేనే మీకు ఈ సుఖం లభిస్తుంది. అంటే సాత్విక సుఖానికి ఫౌండేషన్ ఏంటంటే బుద్ధి నేత్రాన్ని తెరుచుకోవడము. బుద్ధి నేత్రాన్ని తెరుచుకుంటే మీకు ఆత్మజ్ఞానము, ఆత్మ యొక్క ఉనికి అర్థమవుతుంది. ఆత్మ ఉన్నది మనం కనిపెట్టాము, ఆత్మ ఖచ్చితంగా ఉన్నది, మీరు ఒప్పుకున్నా ఉన్నది, లేకపోయినా ఉన్నది. అర్థమైందండి? చనిపోయిన వ్యక్తిలో ఆత్మ లేదు, బ్రతికున్న వ్యక్తిలో ఆత్మ ఉన్నది. అంతే, సింపుల్ లాజిక్. అర్థమైందండి? ఇప్పుడు అర్థం చేసుకున్నారు, మీకు క్లారిటీ వచ్చిందా మీకు? స్టార్టింగ్లో కొంచెం డిఫికల్టీ అనిపించినా పరిణామము మీకు చాలా అద్భుతమైనటువంటి ఆనందాన్ని మీరు అనుభవం చేస్తారు. పరిణో పరిణామం అమృతోపం అంటే మీ యొక్క అమృత అంటే ఏంటి? ఆత్మ నేత్రము తెరుచుకుంటుంది, ఆత్మ యొక్క ఉనికిని మీరు అనుభవం చేస్తారు, ఆత్మలో ఉన్న గుణాలు మీరు అనుభవం చేస్తారు. తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మ బుద్ధి ప్రసాద. మీకు ఎక్కడి నుంచి వస్తుంది? భగవంతుడు దేని ద్వారా ప్రసాదిస్తున్నాడు? నాయన ఆత్మనేత్రం తెరుచుకో, దాని కొరకు బుద్ధి నేత్రం తెరుచుకో. ఈ అంధవిశ్వాసం, మూఢ విశ్వాసము, మూర్ఖ విశ్వాసము, తాను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు చందమున మీరు భావించినట్లయితే ఆ సుఖము సాత్వికము అని అనబడదు.
తర్వాత రాజసిక సుఖము, తామసిక సుఖం అనేది తదుపరి ఎపిసోడ్లో మనం చర్చించుకోబోతున్నామండి. ఇప్పుడు ముప్పై ఆరు ముప్పై ఏడులో భగవద్గీతలో ఏమి ఇచ్చాడో ఒక్కసారి గమనించండి. నేను భగవద్గీతలో ఉన్న పుస్తకం దగ్గర పెట్టుకుంటున్నాను. ప్రతి శ్లోకము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎక్కడైనా ఒకవేళ మర్చిపోతే మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఎందుకంటే మీకు చెప్పేది భగవద్గీతలో ఉన్నది ఉన్నట్టుగా, భగవంతుడు చెప్పిన విషయాన్ని చెప్పినట్టుగా, without any deviation, without any dilution. ఒకసారి గమనించండి, రెండు శ్లోకాలు చెప్పాడు. సుఖం తు ఇదానీం త్రివిధం శృణుమే, విను. శృణుమే అంటే విను నాయన, భరతర్షభ, భారతదేశంలో పుట్టినటువంటి వాడా, నీ ఎంత అదృష్టవంతుడివి. అర్థమైందండి? పరమాత్మ ఉద్భవించినటువంటి దేశంలో నువ్వు పుట్టావు, అయినా నువ్వు తెలుసుకోలేదు అంటే ఎక్కడ అమెరికాలో ఉన్నవాడు తెలుసుకున్నాడు, ఎక్కడ ఇజ్రాయెల్లో ఉన్నవాడు తెలుసుకున్నాడు, ఎక్కడెక్కడో వివిధ నూట యాభై దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు తెలుసుకున్నారు. నువ్వు భారతదేశంలో ఉన్న పుట్టావు. భారతదేశం పుణ్యభూమి, పవిత్ర భూమి అంటారు కదా, కర్మభూమి అంటారు కదా. గమనించండి, ఓ భరత శ్రేష్ఠ అంటే మన గురించే చెప్తున్నాడు. అర్జున అంటే ఎవరు కాదు, అర్జునుడు ఎవరు లేరు, మనమే. నేనే అర్జునుడిని అనుకుంటే మీ జీవితం అద్భుతంగా తయారవుతుంది. మూడు విధములకు సుఖములను గూర్చియు నేను చెప్పేదను. భగవంతుడి మాటలు నాకు అవసరమే లేదండి, కానీ భగవద్గీత అంటే ఇష్టం. అలా ఉండి ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎలా ఉందంటే అలాగే ఉంది. నాకు భగవద్గీత అంటే చాలా ఇష్టం అండి. ప్రతిరోజు నేను పారాయణ చేసుకుంటానండి. ప్రతిరోజు మేము ప్రవచనాల రూపంలో వింటున్నామండి, టీవీలో వీడియోస్ ద్వారా వింటున్నాం, పెద్ద పెద్ద వాళ్ళ మాటలు వింటున్నాం. కానీ నాకు ఇవన్నీ అవసరం లేదు. నేను ఇవన్నీ చేయమంటే మాత్రం నేను చేయలేను. అందుకనే ఈ రోజున భగవద్గీత నుంచి దూరం అయ్యాం. భగవద్గీత ప్రియులు భగవంతుడి నుంచి దూరం అయ్యారంటే అంతకంటే ఇంకా ఏదన్నా ఉంటుందా చెప్పండి? దురదృష్టకరమైన సన్నివేశం ఇంకేమైనా ఉంటుందా? మూడు విధములకు సుఖములను గూర్చియు నేను చెప్పేదను, వినుము. శృణుమే అన్నాడు కదా, వినుము. ఏ సుఖమునందు సాధకుడు, ఇక్కడ మామూలుగా భక్తి పరంగానే చేస్తున్నాం కదా, న్యాచురల్గా ఏమిస్తారు ఈ పుస్తకంలో ఏమిస్తారు చెప్పండి? భక్తి పరంగా నువ్వు చేస్తున్నావు. నేను చెప్తున్నా, ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఒక మంచి పాయింట్ ఉంది. వినుము. ఏ సుఖమునందు సాధకుడు భజన ధ్యాన సేవల సేవాదులను నర్చి భజన ధ్యాన సేవాదులను నర్చి ఆనందించును. అంతే కదండి, మీరు మంచిగా భజన చేయడానికి వెళ్తున్నారు, చక్కగా భజన బృందం వచ్చింది, మీరు అనుకున్నటువంటి దేవి దేవత ముందు కూర్చుని భజన చేస్తున్నారు, కీర్తన చేస్తున్నారు, పాడుకుంటున్నారు, గ్రూపుగా పాడుకుంటున్నారు, చక్కగా ఉంది, ఆనందిస్తున్నారు. ఇక్కడ ఏమన్నాడు? అభ్యాసే రమతే, అది ఫుల్ఫిల్ అయిపోయింది కరెక్ట్గానే. మీరు ఏం చేసిన అర్చన, ఆరాధన, తీర్థయాత్రలు ఎక్కడికి వెళ్ళినా ఆ చేస్తున్న ప్రాసెస్లో మీరు ఆనందాన్ని అనుభవం చేస్తున్నారు. అంటే రెండు స్టెప్స్ ఉన్నాయి అక్కడ. ఫస్ట్ స్టెప్ పాస్ అయిపోయారు.
దుఃఖములను అతిక్రమించును, ఇది పాస్ అవ్వలేదు. రెండో స్టెప్ దుఃఖాంతం అన్నాడు. దుఃఖాంతం నిగచ్చతి, నిగచ్చతి అంటే ప్రాప్తి చేసుకోవడం, పొందడం. కానీ దుఃఖం పోవట్లేదు కదా. ఇక్కడ భజన చేసుకున్నాం, గంట సేపు భజన చేసుకున్నాం, పారాయణం చేసుకున్నాం, పారాయణం చేసుకున్నాం, బాగానే ఉంది, ఎంజాయ్ చేస్తాం, చక్కగా ఉంది, ప్రసాదం ఇచ్చారు, తీసుకున్నాం, అంతా బాగుంది. ఇంటి దగ్గర ఏదో ఒక అనుకోని సంఘటన మీకు ఎదురైంది, మీరు దుఃఖపడ్డారు. అంటే ఏమైపోయింది? సెకండ్ స్టెప్లో మీరు ఫెయిల్ అయిపోయారు. దుఃఖాంతం చ నిగచ్చతి. ఎందుకంటే ఆత్మజ్ఞానం లేకుండా ఉంటే ఇది సాకారం అవ్వదండి. శరీరము ద్వారా అనుకుంటూ ఉంటే దుఃఖం అనేది వస్తుంది, కంపల్సరీగా వస్తుంది. దుఃఖాంతం అని అన్నాడు కదా అక్కడ. ఒక్కసారి చాలా తీక్షణంగా ఆలోచించండి, ఇదన్నమాట సీక్రెట్ ఇక్కడ. అంటే దైహికంగా మీరు చేసేటువంటి వివిధ భక్తి కోణములో మీరు చేసే వివిధ ప్రక్రియల ద్వారా పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, నోములు, వ్రతాలు, దాన పుణ్యాలు, అర్థమైందండి. మీరు ఏదైనా తీర్థయాత్రలు, ధార్మిక గ్రంథాల పఠన పారాయణ, అదేవిధంగా ప్రవచనకర్తల యొక్క ప్రవచనాలు శ్రవణ, ఎన్ని అయినా తీసుకోండి. మీరు దేహం నేను దేహం అనుకుని చేశారా, మీకు సెకండ్ స్టెప్లో మీరు పాస్ అవ్వలేరు. ఎత్తదగ్రే విషమివ, అది తర్వాత స్టెప్. ఫస్ట్ ఏమన్నాడు? అభ్యాసేత్ రమతే ఎత్ర దుఃఖాంతం స నిగచ్చతి, అది ఫెయిల్ అయిపోయారు. అందుకని ఇక్కడ పరమాత్మ చెప్తున్నాడు, ఆత్మజ్ఞానము ద్వారానే నీవు సమూలముగా దుఃఖాన్ని తొలగించుకోగలుగుతావు, దుఃఖము నుండి దూరము కాగలుగుతావు. ఏమన్నా ఏ సుఖమునందు సాధకుడు భజన ధ్యాన సేవాదులను నొచ్చి ఆనందించునో, దుఃఖములను అతిక్రమించునో. అక్కడ ఫెయిల్ అయింది కదా, దుఃఖములను అతిక్రమించలేదు, దుఃఖపడుతున్నాం. దుఃఖమైన సంఘటన వచ్చినప్పుడు ఏదో ఫోన్లో ఎవరో వచ్చి మీకు ఏదో అనుకో అనరాని మాట అన్నారు, గట్టిగా మీరు పేల్చి పారేస్తున్నారు. బా ఏమిటైపోయిందిరా ఇవాళ, ఎవడి ముఖం చూచాను కానీ ఇవాళ ఎంత ఎదురైంది, గొడవ పడ్డాడు, ఘర్షణ పడ్డాడు, పలా పలానా మనిషి నాకు దుఃఖాన్ని కలిగించాడు అనుకుంటాం కదా. దుఃఖాన్ని అతిక్రమించును. తర్వాత సెకండ్ మన ముప్పై ఏడవ శ్లోకం, ప్రారంభమునందు విషతుల్యముగా అంటే దుఃఖకరముగా గోచరించినప్పటికీ పరిణామమున అమృతతుల్యమై పరమాత్మకు సంబంధించిన విషయములలో నిమగ్నమవుచు అట్టి సుఖమును సాత్విక సుఖము అని అందరు. ఎందుకంటే ఏమి అర్థం కాని విషయం ఏం లేదు, అంత స్పష్టంగా ఒక్కొక్క పదం వివరించాను. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. ఏమిటంటే మన అంశం ఏంటి? భగవంతుడే సర్వశక్తిమంతుడు, తిరుగులేని సత్యం, ఇది తిరస్కరించలేని సత్యం, ఇర్రెఫ్యూటబుల్ ట్రూత్ అంటారు. అర్థమైంది? మీరు ఆచరిస్తారా ఆచరించరా, భగవంతుని మాటలు వింటారా నిర్లక్ష్య ధోరణిలో తిరస్కరిస్తారా అని మీ ఇష్టం, మీ పురుషార్థం, మీ యొక్క భాగ్యంలో ఉంటే మీరు చేసుకుంటారు, లేకపోతే లేదు. ఇప్పుడు దీనికి నేను ఏ శ్లోకాన్ని తీసుకెళ్తున్నానంటే ఈ ఈ యొక్క ఎపిసోడ్లో పదకొండో అధ్యాయం విశ్వరూప దర్శన యోగం ఉంది ఏదైతే ఉందో అందులో మీకు అద్భుతమైన చూపిస్తున్నానండి. ఒకటి పదకొండవ అధ్యాయములో పన్నెండవ శ్లోకం, చాలా శ్రద్ధగా వినండి.
దివి సూర్య సహస్రస్య భవేత్ యుగపత్ భవేత్ యుగపదుత్థిత భవేత్ యుగపత్ ఉత్థిత యది భాః సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఇది శ్లోకం అండి. ఏమండి, దివి సూర్య సహస్రస్య అన్నాడు ఇక్కడ. సూర్యుడు అంటే తెలుసు కదంటే ఎంత విశ్వానికి వెలుగునిచ్చేటువంటి ఒక్క సూర్యుడు విశ్వానికి వెలుగునిస్తాడు, మొత్తం గ్లోబ్ అంతటికి విశ్వం. ఇక్కడ మన దగ్గర ఇచ్చాడంటే అక్కడ నైట్ అక్కడ చీకటి అవుతుంది, తర్వాత సూర్యుడు మళ్ళీ తిరుగుతాడు, మన దగ్గర చీకటి అయిందంటే అవతల వైపు ఇస్తాడంటే ఒకే సూర్యుడు. ఇక్కడ ఒక సూర్యుడు, అమెరికాలో ఒక సూర్యుడు, బ్రెజిల్లో ఒక సూర్యుడు, రష్యాలో ఒక సూర్యుడు కాదు కదా, ఏ ఒక్క సూర్యుడు ప్రపంచానికి వెలుగునిస్తాడు. అటువంటి దివి సూర్య సహస్ర అన్నాడు అక్కడ. అంటే వేయి సూర్యులు, వేయి సూర్యులు ఒకేసారి ఒక్క మూకుమడిగా ప్రకాశిస్తే ఎలా ఉంటుందండి? భవేత్ యుగపత్, యుగపత్ అంటే ఒక్క మూకుమ్మడిగా ఒక్కసారి వేయి సూర్యుల యొక్క ప్రకాశం ఎట్లా ఉంటుంది? ఉత్థిత అంటే ఆ విధంగా మూకుమ్మడిగా వేయి సూర్యములు సూర్యులు ప్రకాశిస్తే ఆ ప్రకాశము కూడా పరమాత్మ యొక్క ప్రకాశానికి సరిపోదు అంటున్నాడు. అంటే పరమాత్మ యొక్క దివ్యత్వాన్ని హైయెస్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. అక్కడ ఏదో వేయి సూర్యులు ఉంటే కంపారిజన్ కాదు. అక్కడ మనకేం చెప్తున్నాడు ఆయన, భగవంతుడు అనేవాడు, భగవంతుడి యొక్క శక్తి అపారము, దాన్ని ఎవరు ఏ శక్తితో కంపేర్ చేయలేము. అందుకని ఏమన్నాడు, ఓమ్ని పొటెంట్, సర్వశక్తిమంతుడు అని అంటున్నాం. జాగ్రత్తగా దివి సూర్య సహస్రస్య భవేత్ యుగపత్ ఉత్థిత. తర్వాత పంక్తి ఏంటి, యది బాహ, బాహ అంటే ప్రకాశం అండి, అందుకనే భాను అంటారు కదా, భాస్కర అంటారు. భా అంటే ప్రకాశం, వెలుగు. మనం ఇదివరకు కూడా మనం చర్చించుకున్నాం కదా, ఎక్కడ మీకు వెలుగు కనబడుతుందో అది భగవంతుడి యొక్క వెలుగుగా అర్థం చేసుకుంటుంది. వెలుగు అంటే స్థూలమైన వెలుగు కాదు, ట్యూబ్లైట్ వేసుకుంటే వెలుగు వచ్చింది అది కాదండి. జ్ఞాన సూర్యుడు ఇక్కడ భగవంతుడు అంటే జ్ఞాన సూర్యుడు కదా. ఆ భగవంతుడు జ్ఞానము అనేటువంటి వెలుగు నింపి నీలో ఉన్నటువంటి జన్మ జన్మలుగా పేరుకుపోయిన అజ్ఞాన అంధకారాన్ని తొలగించడం అన్నమాట. అర్థమైందండి? యది బాహ సదృశీ సాస్యాత్ భాసస్తస్య మహాత్మన. ఇక్కడ మహాత్మన అంటే మామూలు మనం మనం అనుకునే మహాత్మా గాంధీ వీళ్ళు కాదండి. మహాత్మన అంటే అక్కడ భగవంతుడి గురించి చెప్తున్నాడు. అది వేయి సూర్యుల వెలుగు వచ్చినటువంటి దానితో కంపేర్ చేసినట్లయితే భగవంతుడి నుండి వచ్చినటువంటి వెలుగు ఏదైతే ఉందో అది సమానము కాదు. ఇది బాహ సదృశీ సాస్యాత్ భాసస్తస్య మహాత్మన అంటే ఏంటంటే అంత గొప్ప కాంతి అన్నమాట. ఇక్కడ గొప్ప కాంతి అంటే ఎందుకు చెప్పాడో తెలుసునండి.
ఎందుకు చెప్పడం జరిగిందంటే, మనము జన్మ జన్మలుగా చేసినటువంటి నీచ నికృష్ట భ్రష్ట దుష్ట కర్మలు ఏవైతే ఉన్నాయో, దేహ భ్రాంతి ఇరవై నాలుగు గంటలు నేను దేహం అనుకొని ఆత్మ యొక్క ఉనికిని మర్చిపోయి కేవలం బంధుమిత్రుల్లో ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే ఆత్మ అన్న పదాన్ని ఉచ్చరిస్తూ ఆత్మకి శాంతి కలుగుగాక రెండు నిమిషాలు మౌనం వహించండి, అప్పుడు మాత్రమే ఆత్మను వాడుకుంటూ, అరే చనిపోయిన వ్యక్తిలో ఆత్మ వెళ్ళిపోయింది అన్నప్పుడు సింపుల్ కామన్ సెన్స్ నాలెడ్జ్ ఏం చెప్తుందండి, ఇంగిత జ్ఞానం ఏం చెప్తుంది? బ్రతికున్న మనిషిలో ఆత్మ ఉన్నది. అందుకని ఇప్పుడు ఏమైంది? ఆత్మజ్ఞానము లేదు, ఆత్మ శుభ్రత లేదు. ద్వాపర యుగం నుండి భక్తి ప్రారంభమైంది, ద్వాపర యుగం నుండి రావణ రాజ్యం ప్రారంభమైంది. దేహభ్రాంతి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పరాకాష్ఠ కలియుగంలో చేరుకున్నది. మన కళలన్నీ కూడా తగ్గిపోయాయి. ఇంకెవరిని అడిగినా కూడా ఎంత గొప్ప చదువులు చదువుకున్నా, ఎంత పెద్ద గొప్ప శాస్త్రవాదులైనా, ఏమండి మీరు ఆత్మ కదండి స్వామీజీ అంటే అది పట్టించుకోరే. అర్థం చేసుకోవడానికి ఎందుకు అవకాశం లేదు వాళ్ళకి? ఎందుకు పట్టించుకోవడం లేదు? నా ఒంట్లో బాగోలేదు అన్నప్పుడు నేను ఎవరిని అన్న సంగతి తెలుసుకోవాలా అక్కర్లేదా? నా గుండెకి బైపాస్ సర్జరీ అన్నప్పుడు తెలుసుకోవాలా అక్కర్లేదా? అర్థం చేసుకోండి. ఇక్కడ ఆ పాయింట్ అన్నమాట. అంత కాంతితో కూడుకున్నటువంటి పరమాత్మతో నీవు రాజయోగం అనేటువంటి ఒక ప్రక్రియ, అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి ప్రక్రియ, ఒక unique unique connection with God అనమాట. అంత శక్తివంతుడు, సర్వశక్తివంతుడైన పరమాత్మతో నీవు కనెక్ట్ అవుతున్నావు. అప్పుడు ఆ శక్తి నీలో ప్రవహించినప్పుడు జన్మ జన్మలుగా నీవు చేసినటువంటి దుష్ట భ్రష్ట కర్మల ఫలితముగా ఆత్మలో నిక్షిప్తము కాబడినటువంటి ఈ తామసిక సంస్కారాలు సాత్వికంగా పరివర్తన అవ్వడానికి అటువంటి శక్తి కావాలి. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఏడవ అధ్యాయం మూడవ శ్లోకంలో కొద్ది మంది మాత్రమే నన్ను గ్రహిస్తారని అన్నప్పుడు ఎవరా కొద్ది మంది? ఏమండి, తత్వదర్శిన అని అన్నప్పుడు ఎవరా తత్వాన్ని తత్వాన్ని దర్శించిన వాడు? మీరు భగవంతుడు చెప్పిన మాటల్ని మీరు తిరస్కరించారనుకోండి, ఇప్పుడు మీరైనా చెప్పండి సరిగ్గా కరెక్ట్గా ఈ శ్లోకం యొక్క తత్వాన్ని మీరు చెప్పండి, మీరు అనుకున్న విధంగా చెప్పండి. అక్కడ దుఃఖాంతం అని అన్నాడు. దుఃఖం పోతుంది, ఖచ్చితంగా దుఃఖం పోతుంది. పరమాత్మతో మీరు కనెక్ట్ అవుతే, పరమాత్మ యొక్క వేయి సూర్యుల శక్తి మీలో ప్రవహించినట్లయితే, అలాగా అభ్యాసం చేస్తున్నంత వరకు రమతే అన్నాడు, మీరు ఎంజాయ్ చేస్తారు, తర్వాత మీకు దుఃఖం అనేది ఉండదు. ఎందుకంటే పరమాత్మ యొక్క శక్తి ఇప్పటి వరకు మీరు అనుభవం చెయ్యలేదు. ఏ కారణంగా అనుభవం చేయలేదు? పరమాత్మ యొక్క సత్యమైనటువంటి పరిచయం కూడా మీకు లేదు. ఒక్కసారి మనం ఈ శ్లోకం అర్థం చేసుకున్నారు కదా, భగవద్గీతలో ఏమి ఇచ్చారో తెలుసుకొని ఈ యొక్క ఈ యొక్క ఎపిసోడ్ని మనం పూర్తి చేసుకుందామండి.
దివి సూర్య సహస్రస్య భవేత్యుపతిథ యది బాహ సదృశీ సా స్యాద్ భాసస్తస్య మహాత్మనః. ఇది శ్లోకం అండి. ఆకాశమున వేల కొలది సూర్యులు, చాలా జాగ్రత్తగా వినండి, ఆకాశమున వేల కొలది సూర్యులు ఒక్కుమ్మడిగా ఉదయించినచో, అది ఒక జస్ట్ మెటఫర్ అన్నమాట, కంపారిజన్ చెప్పడం కోసం. అంటే భగవంతుడి శక్తి వేయి సూర్యుల వెలుగు కంటే గొప్పది అని చెప్పడం. అర్థమైందండి? ఒక్కుమ్మడిగా ఉదయించినచో వచ్చు కాంతి పుంజములను ఆ విరాట్ రూప తేజస్సులకు సాటి రావు అన్నాడు. అర్థమైందండి? సో ఇది భగవంతుడు సర్వశక్తివంతుడు అనుకోవడానికి ఇది ఒక చక్కటి ఒక మంచి ఒక ఉదాహరణ ఇచ్చి భగవంతుడు మనకి చెప్తున్నాడు. భగవంతుడు అటువంటి సర్వశక్తివంతుడితో మనం సంబంధాన్ని జోడించుకునేటువంటి ఒక అవకాశం, ఒక సువర్ణ అవకాశము కేవలం ఇప్పుడు ఈ సమయంలోనే మనకి దొరుకుతుందండి. ఇక్కడితో ఈ ఉపన్యాసాన్ని మనం చర్చను ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్ ఒక ముఖ్యమైన ఎపిసోడ్ అండి. ఎందుకంటే ఆ ఎపిసోడ్ నంబర్ ఏంటండి? వన్ జీరో జీరో హండ్రెడ్ శతకం. డాక్టర్ ఆచార్య వెంకటేశ్వర్లు గారు కొన్ని ఎపిసోడ్స్ తర్వాత నాకు చెప్పడం జరిగింది, ఏమంటే మీరు ఒక వంద ఎపిసోడ్లు చేయగలుగుతారా? ఎందుకు అప్పటికి నాకు సంకల్పం లేదు, ఇన్ని ఎపిసోడ్స్ ఈ విధంగా ఇంత డీటెయిల్డ్గా చెప్ చెప్తాను చెప్పాలి అనేటువంటి ఒక సంకల్పం నాకు లేదు. కానీ భగవంతుడే ఆ శక్తిని నాకు ఇచ్చాడు. ఆ విధంగా తప్పకుండా అంటే మీ యొక్క సంకల్పం నెరవేరుతుందని నేను భావిస్తున్నాను. తప్పకుండా మనం చేసుకుందాం. సో తదుపరి ఎపిసోడ్ ఏదైతే ఉందో ఏమంటారు, శతకం ఎపిసోడ్ అంటారా, హండ్రెడ్ హండ్రెడ్ ఎపిసోడ్, సెంచరీ ఎపిసోడ్ని ఒక అద్భుతమైనటువంటి ఆ విషయాన్ని మీ ముందుకు తీసుకొని రాబోతున్నానండి. అది సస్పెన్స్లో పెడతాను. తర్వాత హండ్రెడ్ ఎపిసోడ్లో మనం మళ్ళీ పునః కలుసుకునేంత వరకు మీ అందరికీ కూడా శుభాభినందనలు, నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు శ్రీమద్ భగవద్గీత ఎలా సర్వశక్తివంతము, ఎన్ని మార్గాలలో దాన్ని గమనించవచ్చునో చక్కగా విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.